అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ప్రమాదవశాత్తు గాయపడి విశ్రాంతి తీసుకుంటున్న పసుపు సైనికుని ఇంటికి వెళ్లి పరామర్శించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. బేకరీలో కేక్ తిని ఐదుగురు చిన్నారులకు తీవ్ర అస్వస్థత. పుంగనూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులు. రౌడీ షీటర్ వీరంగం, మితిమీరి వేగంతో నడుపుతున్నావని ప్రశ్నించిన మహబూబ్ బాషాపై మద్యం మత్తులో దాడి, ఆసుపత్రికి తరలింపు, మార్గమధ్యంలో మృతి. నిరసన చేపట్టిన మెకానికులు సంఘం సభ్యులు. చిరుతపులి మృతి కేసులో ముగ్గురు పొన్నెట్టపాలెం గ్రామస్తులు అరెస్ట్. నిరసన వ్యక్తం చేసిన గ్రామస్తులు, అధికారుల తీరుపై మండిపాటు.
ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రమాదవశాత్తు జారిపడి గాయాలతో ఇంటి వద్ద విశ్రాంతి తీసుకుంటున్న పసుపు సైనికుడు తెలుగుదేశం ప్రత్యేక ప్రతిభావంతుల హలో విభాగం జిల్లా నాయకులు సుబ్రహ్మణ్యం రెడ్డిని సమాచారం అందుకున్న మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా శుక్రవారం ఉదయం నీరుగట్టువారిపల్లిలోని సుబ్రహ్మణ్యం రెడ్డి నివాసానికి వెళ్లి పరామర్శించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పసుపు సైనికుడు ఈ దేశం పార్టీ ప్రతిష్టకు నిరంతరం పనిచేస్తున్న సుబ్రహ్మణ్యం రెడ్డికి పార్టీ అండగా ఉంటుందని, ఇల్లు నిర్మాణం కోసం ఆర్థిక సాయం అందిస్తామని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యేతో పాటు నాయి బ్రాహ్మణ సంఘం నాయకులు మంజునాథ్, సాయి కిరణ్, మల్లికార్జున నాయుడు, లీలాకృష్ణ, బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
పోలీసులకు రిప్ ఇరవై నాలుగు గంటలు కాకుండా అరెస్ట్ ఎలా చేస్తారు? వేటగాళ్ల ఉచ్చులో చిరుతపులి మృతిపై విచారణకు వెళ్లిన అధికారులను అడ్డుకున్న పొన్నేటిపాలెం గ్రామస్తులు. అధికారుల నిర్లక్ష్యంతో చిరుత చనిపోతే అమాయకులను బలి చేయవద్దు, నిజమైన నేరస్తులను అరెస్టు చేయండి, గ్రామస్తుల ఆవేదన.
రాష్ట్రంలో సంచలనం రేకెత్తించిన మదనపల్లి మండలంలోని పొన్నేటిపాలెం పంచాయతీలో మంగళవారం వేటగాళ్ల ఉచ్చులో చిక్కుకొని బుధవారం చిరుతపులి చనిపోయిన సంగతి పాఠకులకు తెలిసిందే. సంఘటనా స్థలానికి శుక్రవారం ఉదయం రాష్ట్ర అటవీ శాఖ P C C chief Chalapathirao, chief conservator Selvam, పోలీసులు పొన్నుట్టపాలెం చేరుకుని సంఘటనా స్థలాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. అనంతరం తిరుగు ప్రయాణమై మదనపల్లికి వస్తుండగా పొన్నట్టపాలెంలో గ్రామస్తులు అడ్డుకున్నారు. ఇప్పటికే అరెస్టై సబ్ జైల్లో ఉన్న వెంకటరమణారెడ్డి, రెడ్డప్పరెడ్డి, గంగాధర్ల కుటుంబ సభ్యులు అధికారుల కాన్వాయ్ని అడ్డుకుని నిరసన తెలిపారు. R I P for police, we want justice, అక్రమంగా అరెస్ట్ చేసిన వారిని విడుదల చేయాలంటూ నిరసన తెలుపుతూ నినాదాలు చేశారు. గ్రామ ప్రజల తోపులాటతో పోలీసులు కల్పించుకోవడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
పవన్ కళ్యాణ్ గారు, మీరైతే మనుషులైతే, మీకంటూ న్యాయం ఉంటే మాకు న్యాయం చేయండి. కావాలని నేను ముందుంటాను, భగవత్ మీద ప్రమాణాలు చేసి చెప్తాను. మా మామ అట్లాంటి వాడు కాదు, మా మామకేం తెలీదు. పోయి మాట్లాడిన పోతే మనుషులు లోపల వేసినారు. We want justice, we want justice. Pawan Kalyan గారు, మీరు నిజమైన సీఎం అయితే, మీరు ఇది కూటమి ప్రభుత్వం అయితే మాకు న్యాయం జరగాలి. ఒక అమాయకుడు పోలీస్ స్టేషన్ లో పడి నలిగిపోతున్నారు. ఇది వరకు మీకు స్ప్రెడ్ అవ్వాలనేసి నా అరుపు. ఇది నా ఇల్లు, ఇది నా ఊరు. కావాల్సి వెంకటరమణారెడ్డి అనే వాళ్ళు అసలు ఆయనకేమీ తెలీదు. ఆయన కిడ్నీ స్టోన్ తో బాధపడుతుంటే ఈ మధ్య రికవర్ అయినారు. కానీ కావాల్సి ఆయన్ని లోపల వేసినారు. మా మామ పేరు వెంకటరమణారెడ్డి, మాది పొన్నుటిపాలెం. పోలీసుల వల్ల చనిపోయింది పులి. ఇప్పుడు ఏమంటున్నారంటే మా మాది మిస్టేక్ కాదు, రైతుల్ని రైతుల్ని అంటున్నారు. ఒకరోజు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కనీసము కొంచెం కూడా ఆ పులి ఆడ చచ్చిపోతా అంటే కూడా దాని గురించి పట్టించుకోలేదు. మాకు ప్రతి ఒక్క వీడియో ఉన్నాయి, ప్రతి ఒక్క ప్రూఫ్ ఉన్నాయి. కానీ మా మా మామని మాత్రం మీరే కాపాడాలి. పవన్ కళ్యాణ్ గారు, మీకు రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, ఖచ్చితంగా మీ విడిపించే బాధ్యత మీరే. కనీసం ముందు వెనక విచారించండి, విచారించిన తర్వాత యాక్షన్ తీసుకోండి. తప్పుంటే నేను రెడీ, నేను భగవత్ మీద ఇక్కడ ప్రమాణం చేస్తా. మా మామది.
ముస్లింల మనోభావాలను గుర్తించి వక్ఫ్ చట్ట సవరణ బిల్లును కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకించడం ముస్లింపై ఉన్న అభిమానానికి నిదర్శనమని అన్నమయ్య జిల్లా కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు ఆర్ నిగార్ సుల్తానా పేర్కొన్నారు.
శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆర్ నిగార్ సుల్తానా మాట్లాడుతూ మెజారిటీ ప్రజలు వ్యతిరేకిస్తున్న వక్ఫ్ చట్ట సవరణ బిల్లు అమలును తక్షణమే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. కేవలం ముస్లింలను దెబ్బతీయాలనే కుట్రతోనే వక్ఫ్ చట్ట సవరణ బిల్లును కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిందని ఆరోపించారు. దేశంలోని సుమారు ఇరవై ఐదు కోట్ల మంది ముస్లింల మనోభావాలను పరిగణలోకి తీసుకుని వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుందన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన వక్ఫ్ సవరణ చట్టంలోని కొన్ని అంశాలు వివాదాస్పదంగా మారాయని, ముఖ్యంగా వక్ఫ్ అమల సర్వే బాధ్యతను జిల్లా కలెక్టర్కు అప్పగించటం, వక్ఫ్ బోర్డులలో నామినేటెడ్ సభ్యుల నియామకం, బోర్డు నిర్వహణలో ప్రభుత్వం జోక్యం పెరగటం వంటి నిబంధనలపై ముస్లింలు తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారని వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని టీడీపీ, జనసేన పార్టీలు వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకు మద్దతునిచ్చి చారిత్రాత్మక తప్పు చేశాయన్నారు. దీనిపై దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు కేంద్రాన్ని వివరణ కోరడం హర్షణీయమన్నారు. ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీ ముస్లింలకు అండగా ఉంటుందని తెలిపారు. అంతకుముందు టిప్పు సుల్తాన్ మైదానంలోని జామియా మసీదు నందు వక్ఫ్ సవరణ చట్టంతో వాటిల్లే ప్రమాదాలు గురించి ప్రచురించిన ఓ సంచికను ముస్లిం సోదరులకు పంచిపెట్టి అవగాహన కల్పించారు. అవసరమైతే వక్ఫ్ సవరణ చట్టంపై ముస్లింలు పోరాటం చేయాలని ఆమె పిలుపునిచ్చారు.
నేను నిగా సుల్తానా, డిసిసి మహిళా ప్రెసిడెంట్, అన్నమయ్య జిల్లా. ఇటీవల కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ తీసుకొచ్చిన విషయం మీకు అందరికీ తెలిసినదే. ఈ బిల్లు ముస్లిం సోదరులందరికీ పెను ముప్పు ఉందనే విషయం అందరు అందరూ తెలియ అందరూ తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. బీజేపీ ప్రభుత్వం విధానాలతో ఈ రాజ్యాంగానికి ముప్పు ఏర్పడే పరిస్థితి వచ్చింది. ఇటీ ఇటీవల మన ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం కూడా దీనికి మద్దతు కలిపి మద్దతు తెలియజేసి మన ముస్లిం సమాజానికి నిరాశ నిరాశని అందజేసింది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ముస్లిం సోదరులకు, ముస్లిం సమాజానికి అండగా ఉండి అండగా ఎప్పుడు ఉండి ఈ వక్ఫ్ ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుని కూడా రద్దు చేసే దాంట్లో పోరాడడం పోరాడుతున్నాము. కాబట్టి అందరూ ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు గురించి, వక్ఫ్ బిల్ అమెండ్మెంట్ గురించి ప్రతి ఒక్కరూ పోరాటం చేయాల్సిందిగా చేయాల్సిన పరిస్థితి ఏర్పడి ఉంది. మా
రౌడీ షీటర్ వీరంగం, కారును మితిమీరిన వేగంతో నడుపుతున్నామని ప్రశ్నించిన బైక్ డ్రైవర్ మహబూబ్ బాషాపై మద్యం మత్తులో దాడి చేసిన rowdy sheeter Murthy alias Remo.
దాడిలో తీవ్రంగా గాయపడి అపస్మారక స్థితిలోకి వెళ్లిన మహబూబ్ బాషా పిఎస్ ఆసుపత్రికి తరలించిన స్థానికులు. మెరుగైన వైద్య చికిత్స కోసం తమిళనాడు కృష్ణగిరి ఆసుపత్రికి తరలింపు. మార్గ మధ్యంలో మృతి చెందిన మహబూబ్ బాషా పిఎస్ ఆసుపత్రి వద్ద మృతుడి బంధువులు పోలీసులతో వాగ్వాదం. పెద్ద ఎత్తున తరలివచ్చిన మెకానిక్ అసోసియేషన్ సభ్యులు మెకానిక్ పై దాడి చేసి హత్య చేసిన మూర్తి అలియాస్ రెమోని అరెస్ట్ చేసి బాధితుని కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్. పిఎస్ ఆసుపత్రి వద్ద ఉద్రిక్తత.
రామసముద్రం మండల కేంద్రంలో చంపకూరు రోడ్లో చందన్ బేకరీలో చిన్నారులు కేక్ తెచ్చుకుని బర్త్డే వేడుకలు జరుపుకున్నారు. కేక్ తిన్న ఐదు మంది చిన్నారులు తీవ్ర అస్వస్థకు గురయ్యారు. కుటుంబ సభ్యులు హుటాహుటిన పుంగనూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వైద్య సేవలు అందిస్తున్న ఆసుపత్రి వైద్యులు, పాచిపోయిన కేకులు అమ్ముతున్న బేకరీ నిర్వాహకులపై చిన్నారుల తల్లిదండ్రుల ఆగ్రహం. మదనపల్లి మండలం పొన్నూటిపాలెం గ్రామంలో రెండు రోజుల క్రితం అటవీ ప్రాంతంలో ఉచ్చులో చిక్కుకొని చిరుత మరణించింది. ఈ మరణానికి ఆ ప్రాంతంలో భూములు ఉన్న రైతులే కారణమని అటవీ శాఖ అధికారులు, పోలీస్ అధికారులు కలిసి రైతుల్ని అరెస్టు చేయడాన్ని భారత్ కమ్యూనిస్టు పార్టీ ఖండిస్తోంది.
ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహులు మాట్లాడుతూ చిరుత ఉచ్చులో చిక్కుకోవడం గమనించిన గ్రామస్తులు ఉదయం ఎనిమిది గంటలకు అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చినప్పటికీ అధికారులు వెంటనే సంఘటన స్థలానికి వచ్చినా మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు చిరుతను కాపాడడంలో పూర్తిగా వైఫల్యం చెందారని, అటవీశాఖ అధికారులు సమయానికి చిరుతకి ఉచ్చు తొలగించిందే చిరుత ప్రాణాలతో బయటపడేదని, అధికారులకు చేతగానితనం వల్లే చిరుత ప్రాణాలు కోల్పోయిందని ఆరోపణ చేశారు. అధికారుల చేతకానితనాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం రైతులపైన కేసు నమోదు చేసి రిమాండ్ పంపారన్నారు.
రాష్ట్ర ప్రభుత్వానికి భారత కమ్యూనిస్టు పార్టీ కోరేది ఏమంటే చిరుత మరణంపైన సమగ్ర విచారణ జరిపించాలని, ఉచ్చును ఏర్పాటు చేసిన వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, అక్రమ అరెస్టు చేసిన రైతుల్ని వెంటనే విడుదల చేయాలని, చిరుత చావుకు కారణమైన అటవీశాఖ అధికారులను డిస్మిస్ చేయాలని డిమాండ్ చేశారు. అటవీశాఖ అధికారులు అవినీతికి పాల్పడడం వల్లనే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని, అటవీ ప్రాంతాల్లో ఏం జరుగుతుందో ప్రతి ఒక్కటి ఆ ప్రాంతంలో ఉన్న అటవీశాఖ అధికారులకు తెలుసని, వాటిపైన అధికారులు ముందే ఎందుకు చర్యలు తీసుకోలేదని, అటవీశాఖ అధికారులు అవినీతికి పాల్పడడం వల్లనే ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయని ఆరోపణ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి సభ్యులు కృష్ణప్ప, నియోజకవర్గ కార్యదర్శి మురళి, మాధవ్ తదితరులు పాల్గొన్నారు.
సకాలంలో నీళ్లు రైతులు అందిస్తామన్నా దాన్ని అందివ్వకుండా, దాని యోగక్షేమాలు చూడకుండా తిరుపతి నుండి ఓ పక్కన దానికి సంబంధించినటువంటి ఇంజెక్షన్స్ వలలు వస్తున్నాయి, దాన్ని చాకచక్యంగా పట్టుకుంటామని, అలాగే ఇంకో పక్కన కుప్పం నుంచి పలమనేరు నుంచి వస్తున్నాయని కాలయాపన చేసి ఆ చిరుతపులి సావుకు కారణమైనటువంటి ఫారెస్ట్ అధికారులపైన చర్యలు తీసుకుండేది పోయి రాత్రికి రాత్రే ఓ పక్కన పోలీసు యంత్రాంగం, ఇంకో పక్కన ఫారెస్ట్ అధికారులు కుమ్మక్కయ్యి.
గట్టిగా బిగుసుకోవడం వల్ల చనిపోవడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు ఫారెస్ట్ అధికారులు సేఫ్గా బయటపడాలి. వీళ్ళు లక్షలకు లక్షలు జీతాలు తీసుకుంటారు, అక్కడ ఉన్నటువంటి అటవీ సంపదను పూర్తిగా అమ్ముకుంటారు, దందాలు చేసుకుంటారు. గార్డు, వాచ్ను, రేంజరు వీళ్ళు ఉద్యోగాలను పక్కన పెట్టి అటవీ సంపదను అమ్ముకొని బతికేటటువంటి ఉపాధిగా మార్చుకున్నటువంటి నేపథ్యంలో వీళ్ళ చేసేటువంటి అరాచకాలంతా ఎక్కడికి బయట బయటకు వస్తాయని వాళ్ళని వాళ్ళు రక్షించుకోవడానికి ఇవాళ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సర్వే నెంబర్ల ఆధారంగా రైతుల్ని ముగ్గురిని ఐడెంటిఫై చేయడం, ఒక రమణ వెంకటరమణారెడ్డి అనేటువంటి ఒక రైతు, రెడ్డప్పరెడ్డి అనేటువంటి ఒక రైతు, ఆ రెడ్డప్పరెడ్డి అనేటువంటి ఆ రైతు పొలాన్ని కోరుకు గుత్తకి చేసుకుంటున్నటువంటి గంగాధర్ అనేటువంటి ఒక వ్యక్తిని కూడా అతన్ని.
కానీ ఈ వన్యప్రాణులకు సంబంధించి సంరక్షించేటువంటి బాధ్యత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉంది. అదే సమయంలో రైతాంగం తమ పంట పొలాలని అభివృద్ధి చేసుకోవడంలో, వ్యవసాయాన్ని సాగు చేసుకోవడంలో వన్యప్రాణులు వచ్చి పడి వ్యవసాయాన్ని దెబ్బతీసేటువంటి పరిస్థితి మనం ప్రతిసారి గమనిస్తూ ఉన్నాం. అటువైపు ఏనుగులు కానీ, కోతులు కానీ, ఇట్లా అడవి పందులు కానీ ఇవన్నీ కూడా పడి రైతుల పంటలు దెబ్బతీస్తూ ఉంటాయి. ఆ సందర్భంగా రైతులు కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. దాంట్లో ఎవరు ఉచ్చు బిగించినారో, ఎందుకు జరిగింది అనేది సమగ్ర విచారణ జరిపి ఎవరైతే తప్పు చేయగలరో వాడిని అరెస్ట్ చేయాల్సింది పోయి ఆత్రతతో రైతుల్ని ఆ పొలంలో ఉన్న
లోక్సభ, రాజ్యసభల్లో ఆమోదించిన వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లును కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని తమిళనాడు రాష్ట్రం పేర్నంబోట్ ముస్లిం సమైక్య వేదిక ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు.
పెద్ద మసీద్ నుంచి ప్రారంభమైన ఈ ర్యాలీ అంబూర్ రోడ్డు వరకు సాగింది. ముస్లిం మత పెద్దలు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం భారత రాజ్యాంగాన్ని లెక్క చేయకుండా వక్ఫ్ ఎండోమెంట్ బిల్లును పాస్ చేసిందన్నారు. ఇకనైనా బీజేపీ ప్రభుత్వం పద్ధతులు మార్చుకోకపోతే భారతదేశ వ్యాప్తంగా నిరసనలు తెలుపుతామని ఆయన అన్నారు. రాజ్యాంగంలోనే లేని సవరణ చట్టాలు మీరు ఎందుకు చేస్తున్నారని మోదీ ప్రభుత్వంపై మండిపడ్డ ముస్లిం మత పెద్దలు వక్ఫ్ బోర్డు బిల్లుకు వ్యతిరేకంగా తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం స్టాలిన్ వరకు కృతజ్ఞతలు, అలాగే ముస్లిం ఈ బిల్లుకు ప్రతి ముస్లింలు రుణపడి ఉంటారని ప్లకార్డులు పట్టుకొని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో తమిళనాడు రాష్ట్రం మత పెద్దలు భారీ సంఖ్యలో ముస్లింలు పాల్గొన్నారు.
பாஜக பாராளுமன்றத்தில் இந்த வக்ஃப் திருத்த சட்டத்தை நடைமுறைப்படுத்தி ஒவ்வொரு மதத்தினருக்கும் தனிப்பட்ட சுதந்திரத்தை இந்திய அரசியலமைப்பு சட்டம் வழங்கியிருக்கிறது. அப்படி வழங்கியிருக்கிற உரிமையில் மாற்று மதத்தினரை கொண்டு வந்து திணித்து அந்த மத சொத்துக்களை நிர்வகிப்போம் என்பது இந்திய அரசியலமைப்பு சட்டத்துக்கு எதிரானது. அந்த அடிப்படையிலேயே இந்த சட்டம் செல்லுபடியாகாமல் நீதிமன்றத்தால் புறக்கணிக்கப்படும். அதை போலவே சொத்துக்கள் ஆவணங்களின் அடிப்படையில் அவர்கள் நடவடிக்கை எடுப்பதற்கு அரசாங்க சொத்தா அல்லது வக்ஃப் சொத்தா என்கிற முடிவெடுப்பதை அரசாங்கமே முடிவெடுக்கும் என்பது ஒருவர் தன்னுடைய வழக்கிற்கு தானே நீதிபதியாக இருக்க முடியாது. அந்த அடிப்படையில் இந்த சட்டத்தின் சட்ட திருத்தம் வந்து செல்லத்தக்கதாக மாறிவிடும். குறிப்பாக இங்கே இருக்கக்கூடிய இஸ்லாமிய மக்களை ஒரு அச்சத்தில் ஆழ்த்தி அதன் மூலம் தேர்தல் ஆதாய அரசியலை பெறுகிற ஒரு அண்டிப்பிள்ளைக்கிறத்தனத்தை தொடர்ச்சியாக பாஜகவும் ஆர் எஸ் எஸ் தொடர்ச்சியாக செய்கிறார்கள். அந்த அப்படிப்பட்ட நடவடிக்கைகள் முன்னெடுப்புகள் தமிழ்நாட்டில் எந்த சூழலிலும் அது நடைபெறாது. முதலமைச்சர் ஒரு உத்தரவாதத்தை கொடுத்திருக்கிறார், எப்போதும் திராவிட முன்னேற்ற கழகத்தின் ஆட்சி சிறுபான்மையின மக்களின் பக்கம் நிற்கும் என்று. அந்த அடிப்படையில் இந்த சட்டத்தை நடைமுறைப்படுத்துவதற்கான எந்தவித முகாந்திரமும் தமிழ்நாட்டில் இல்லை. முதலமைச்சர் இது குறித்தான வழக்கை தாக்கல் செய்திருக்கிறார். அந்த அடிப்படையில் தமிழக அரசினுடைய வழக்கு நடத்தப்படுகிறது. நிரந்தர தீர்வு வக்ஃப் சொத்து என் சட்ட திருத்தம் என்பது தூக்கி குப்பையில் எறியப்படுகிற நாள் மிக விரைவில் வரப்போகிறது.
இப்போ வந்து பாத்தீங்கன்னா தமிழகம் இந்தியா முழுசா வந்து இதுக்கான எதிர்ப்பு வந்து தெரிவிச்சு இப்போ நீதிமன்றம் வந்து பாத்தீங்கன்னா இதுக்கு வந்து தடை விதிச்சிருக்காங்க. இது வந்து உங்களுடைய முதல் வெற்றியா எப்படி பாக்குறீங்க?
நீதிமன்றம் தடை விதித்திருப்பது என்பது இந்தியாவினுடைய உண்மையான முகத்தை நீதிமன்றம் புரிய எத்தனித்திருக்கிறது என்பதுதான் எங்களுடைய கருத்து. நீதிமன்றங்களுடைய தொடக்க கருத்து என்பது நிரந்தர கருத்தாக இருக்க வேண்டும் என்பதுதான் எங்களுடைய நோக்கம். நேற்றைக்கு நடைபெற்ற வாதத்தில் மத்திய அரசு வைத்த வாதங்கள் என்பது அதன் மூலம் நாங்கள் ஏன் இதை செய்கிறோம் என்று அவர்கள் சொன்ன காரணம் என்பது ஒடுக்கப்பட்ட இஸ்லாமியர்கள் பலன் பெறுவதற்காகத்தான் என்று நீதிபதிகள் சிரித்துக் கொண்டே சொன்னார்கள். அதில் அவர்களே பார்த்துக் கொள்வார்கள், அதில் ஏன் உங்களுக்கு இவ்வளவு அவசர அக்கறை என்று. இந்த இடத்தில் இப்போது இருக்கிற சொத்துக்களை அப்படியே பாதுகாக்க வேண்டும். எந்த சட்டத்தின் அடிப்படையில் புதிய நடவடிக்கைகள் எடுக்கக்கூடாது, எந்த சொத்தையும் வக்ஃப் சொத்து இல்லை என்று அறிவிக்க கூடாது என்று இடைக்கால உத்தரவு கொடுத்திருக்கிறார்கள். அது இந்தியாவில் இருக்கக்கூடிய இஸ்லாமிய பெருங்குடி மக்களினுடைய மனசாட்சிக்கு கிடைத்திருக்கிற முதல் வெற்றி.
తంబళ్లపల్లి నియోజకవర్గం కురబలకోట మండలం అంగలులో కదిరి రోడ్డుకు పక్కన వివాదాస్పద సర్వే నెంబర్ రెండు వందల ఇరవై బై నాలుగులో ఎవరు ప్రవేశించినా చట్టరీత్యా చర్యలు తప్పవని ముదివేడు ఎస్ఐ దిలీప్ హెచ్చరించారు.
గురువారం పుంగనూరు ప్రాంతానికి చెందిన కొందరు వివాదాస్పద స్థలంలో రేకుల షెడ్లు నిర్మించడానికి లారీలో రేకులు తీసుకుని రావటం జరిగింది. విషయం తెలుసుకున్న అసలు భూ యజమాని స్టోర్ రాజు అక్కడికి చేరుకొని పోలీసులకు సమాచారం ఇచ్చారు. ముదివేడు ఎస్ఐ దిలీప్ తన సిబ్బందితో వివాదాస్పద స్థలం వద్దకు చేరుకున్నారు. ఇరు వర్గాల పత్రాలను పరిశీలించారు. గత కొంతకాలంగా ఈ స్థలం పలువురు తమకే చెందుతుందని వచ్చి గొడవలు చేస్తున్నారని, ఇది శాంతి భద్రతల సమస్యగా పరిగణించి ఇరు వర్గాల వారు తమకు ఉన్న హక్కు పత్రాలతో స్టేషన్లకు రావాలని ఆదేశించారు. ఇరు వర్గాల వారు ఘర్షణకు దిగకుండా ముందస్తు జాగ్రత్తగా బందోబస్తు చేశారు. స్థలం పైన పూర్తి హక్కులు కలిగి ఉన్నాను. స్టోర్ రాజు వెల్లడి. సర్వే నెంబర్ రెండు వందల ఇరవై బై నాలుగులో ఉన్న ఐదున్నర ఎకరాల భూమిలో ప్లాట్లు వేసి డెబ్బై రెండు మందికి విక్రయించటం జరిగిందని భూ హక్కుదారుడిగా స్టోర్ రాజు తెలిపారు. భూమి విలువ పెరగటంతో కొంతమంది కబ్జాదారులు ఫేక్ డాక్యుమెంట్స్ తో తమదే అంటూ అడ్డుపడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఒక్కో ప్రాంతం నుంచి ఒకరు వచ్చి ఇది మా స్థలం, ఇది కొనుగోలు చేశాం అంటూ నకిలీ డాక్యుమెంట్లు పెట్టి వేధిస్తున్నారని వాపోయారు. కోర్టు నుంచి ఆర్డర్ ఉన్నా అక్రమదారులు మాత్రం రోజుకు ఒక్కరు వస్తున్నారని తమకు న్యాయం చేయాలని కోరారు.
ప్రైవేట్ ల్యాండ్ ఇష్యూ కాబట్టి పోలీసు వాళ్ళు డైరెక్ట్ ఎంటర్ అయ్యేదానికి ఈ లేదు కాబట్టి మేము ఎక్కువ ఎంటర్ కావట్లేదు. కానీ శాంతి భద్రతల సమస్య దృష్ట్యా మేము ఇట్లా వచ్చినప్పుడు మేము వచ్చి ఇద్దరు ఇరు వర్గాలు మీ డాక్యుమెంట్ చూసి రెవెన్యూ అసిస్టెంట్ ద్వారా లేదంటే మా గవర్నమెంట్ ప్లీడర్ ద్వారా డాక్యుమెంట్ వెరిఫై చేసిస్తాం సార్. అంతవరకు ఒకరు వస్తారు, మాకు డాక్యుమెంట్ ఉందంటారు, రిజిస్ట్రేషన్ ఉందంటారు, మాకు రెండు సెంట్లు ఉన్నాయంటారు, రెండు కుంటలు ఉన్నాయంటారు, మేము ఆ ఇల్లు కట్టుకున్నారు కట్టుకున్నారు. ఇదంతా కూడా చాలా క్లంజీగా ఉంది పరిస్థితి. కాబట్టి ఆ ఒక్కొక్కరు కూడా పెట్టుబడి కొన్నోళ్ళు కూడా లక్షలు, యాభై లక్షలు, పదహైదు లక్షలు, ఇరవై లక్షలు పోయేసి దానిలోకి పోయి వెంకటేష్ టెన్ టెన్ మెంబర్స్ ఉన్నారు సార్ దానిలోకి వచ్చి. అవును అవును ఇది మూడు ఎకరాల ఎనభై సెంట్లు.
మదనపల్లె సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science MITS కళాశాల విద్యార్థులు కడపలోని కేఎస్ఆర్ఎం ఇంజనీరింగ్ కళాశాల వారు నిర్వహించిన ప్రతిష్టాత్మక కేఎస్ఆర్ఎం ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో తమ విద్యార్థులు సాధించిన అద్భుతమైన విజయాలను ప్రకటించడానికి గర్వంగా ఉంది అని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
అత్యుత్తమ అథ్లెటిజం, జట్టు కృషి మరియు పోటీ స్ఫూర్తిని ప్రదర్శిస్తూ మిట్స్ విద్యార్థులు వివిధ క్రీడా ఈవెంట్లలో అగ్రస్థానాలను సాధించారని అన్నారు. ఆ కళాశాలలో నిర్వహించిన బాస్కెట్బాల్, త్రోబాల్, కబడ్డీ, టెన్నికాయిట్ మరియు బ్యాడ్మింటన్ పోటీలలో మొదటి స్థానంలో విజేతలుగా నిలిచి ప్రతిభ కనబరిచారని, చెస్ రన్నరప్గా నిలిచారని ఆయన అన్నారు. ప్రతిభ కనబరిచిన ఈ విద్యార్థులను కళాశాల correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, కళాశాల principal doctor C Yuvaraj, physical director doctor Damodaran, Manju విక్రమ్లు అభినందనలు తెలియజేశారు. ఇటువంటి విజయాలు సంస్థకు కీర్తిని తీసుకురావడమే కాకుండా భవిష్యత్ విద్యార్థులు క్రీడల ద్వారా శారీరక మరియు మానసిక అభివృద్ధిలో చురుకుగా పాల్గొనడానికి స్ఫూర్తినిస్తాయని ప్రిన్సిపల్ అన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.